మామయ్య, అవసరం లే, వీడియో అవసరం లేదు. ఆహా, ఏం అవసరం లేదు,
ఆ పిల్ల ఫోటో
అవసరం లేదు.
అరెస్ట్ చేద్దాము,
కాదు సార్.
చేయనీళ్ళు ఏమే చేద్దాం.
అరెస్ట్ చేద్దాం.
ఏ ఎవడ్రా నువ్వు? ఎవరు పర్మిషన్ అడిగి అమ్మాయిలు ఫోటోలు తీస్తున్నావు?
తీసుకున్నా
ఆ? ఎవరు నువ్వు? దించు మొబైల్, దించు మొబైల్.
అట్టే కానీ పాపా
ఏ మూసుకొని దించురా. ఎవరి పర్మిషన్ తో నన్ను ఫోటో తీస్తున్నావు? నేను కేసు పెట్టానంటే బెయిల్ కూడా ఉండదు. పోయినారు.
ఉండిలే, కానీ మీ పని మీరు కానివ్వండి, మా పని మేము కానిస్తాం అంతే.
ఏం కానిస్తావు? ఎవరి పర్మిషన్ తో ఫోటో తీస్తున్నావు?
ఫోటో తీస్తే మీద సైట్ ఫోటో తీస్తే
ఆ సైడ్ కడిగింది, నువ్వు నువ్వు ఫోటో ఇస్తున్నావు. వాళ్ళతో మాట్లాడేదే వద్దవ్వా. మీరు వెళ్ళి చెట్లించండి.
వాటర్ ప్యాక్. ఐసా పైసా తేలిపోవాలి ఈరోజు. మిలిటరీ ఆఫీసర్ భార్య కాదండి ఉండేది. కొడకల్లారా.
ఫోన్ చేసి ఫోన్ చేసి చెట్లించేస్తారని. జేసీబీ కూడా వచ్చిందండి.
వీడియో వీడియో వీడియో
ఇప్పుడు మనం పోతే ఏం లాభమో, వాళ్ళు రాని సర్వేలు రాకముందు ఏదో చేస్తారా. వానికల్లా అది వానికల్లా జేసీబీ కల్లా దీపో చెప్తా. ఆడి ముందుకు పో, ఆడి పో నువ్వు.
ఆరు ఆ తోటలోకి ఆరు వీడియో లైవ్ కావాలి.
ఉండి ఉండిలే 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 ఉండిలే. నేను ఎవరు అంటా
వేరే దగ్గర వీడియో తీసుకుంటున్నా. నువ్వు నేను చెప్తా, అది వీడియో తిన్నా చేత వీడియో పెట్టాను.
అట్లా వద్దా? లే, నువ్వు బాగా చెప్తా నువ్వు వాడికి. ఎందుకు కదా, నువ్వు బాగా చెప్తా. పడిపోయి లో దగ్గర దగ్గర దగ్గరికి పో సార్. చెట్లు ఇంచమని ఇంచమని చెప్పినారా సార్? వాళ్ళకు చెట్లు ఇంచుతున్నారు, చెట్లు ఇంచుతున్నారు చూడు సార్. వాళ్ళే చూడు సార్,
సార్ సార్ చూడండి సార్, చూడండి సార్.
చెట్లు ఇంచుతున్నారు చూడు. చూడు సార్, మీరే చూడండి, చెట్లు ఇంచుతున్నారు చూడు.
వీడియో చెప్తా, వీడియో చెప్తా.
ఏ బాగా జారే కోన్ రే బోలే సార్. ఏం ఏం చేస్తావు వాళ్ళు? వాళ్ళు చెట్లు ఇంచేస్తున్నారు వాళ్ళు.
ఏం సార్ చెట్లు ఏం చేస్తున్నారు సార్? ఏం సార్? ఎవరు? మనం వద్దు, పక్కన సార్ కూడా
ఓకే సార్,
చెట్లన్నీ
చెట్లు ఇంచుతా ఇంచుతున్నారు చూడు సార్.
సార్ ఏం సార్ దగ్గర ఉన్న టీచర్ ఏం సార్?
సార్ మాట్లాడుతున్నారు.
నువ్వు ఇటు వచ్చే పెద్ద, నువ్వు ఇటు వచ్చే పెద్ద.
మాట్లాడు మాట్లాడు.
లో ఇస్లా అన్న, ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం ఉండు.
ముందుకు పోయి తీయండి సార్ వీడియో, అక్కడ తీయండి.
చెట్లు చెట్లు కూర్చుని చెట్లు.